Good morning all of you. ఈ క్లాసులో మనం ఇండియన్ పాలిటీలో పార్ట్ 1 గురించి డిస్కస్ చేసుకుందాం. మనందరికీ తెలుసు, ప్రస్తుతం రాజ్యాంగంలో 25 భాగాలు ఉన్నాయి, 12 షెడ్యూల్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని 106 సార్లు సవరించారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే భాగం ఎన్నో భాగం అంటే మొదటి భాగం పార్ట్ 1 గురించి డిస్కస్ చేసుకుందాం. రాజ్యాంగంలో మొదటి భాగం దేని గురించి మాట్లాడుతుందంటే భారత యూనియన్ మరియు భూభాగం గురించి మాట్లాడుతుంది. ఇంగ్లీష్లో Indian Union and Indian territory. అసలు మనకు యూనియన్ ఆఫ్ ఇండియా అంటే ఏంది, టెరిటరీ ఆఫ్ ఇండియా అంటే ఏందో మీకు బేసిక్ ఐడియా ఉండాలి. కేవలం రాష్ట్రాలు మాత్రమే ఉంటే దానిని యూనియన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తాం. అలా కాకుండా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, ఆర్జిత ప్రాంతాలు ఉంటే దానిని టెరిటరీ ఆఫ్ ఇండియా అని పిలుస్తాం. అయితే ప్రస్తుతం మన భారతదేశంలో ఆర్జిత ప్రాంతాలు అనేవి లేవు. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు మాత్రమే ఉన్నాయి. ఆర్జిత ప్రాంతాలంటే ఏంటి? ఏదైనా ఒక అంతర్జాతీయ ఒప్పందం ద్వారా తీసుకున్న ప్రాంతాలు. ఫర్ ఎగ్జాంపుల్ గోవా, పాండిచ్చేరి, దాద్రా నగర్ హవేలీ ఒకప్పుడు ఆర్జిత ప్రాంతాలు, కానీ ప్రస్తుతం అయితే రాష్ట్రాల రూపంలోనో లేదా కేంద్రపాలిత ప్రాంతాల రూపంలోనో ఉన్నాయి. ప్రస్తుతం భారతదేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. మీకు వీడియో క్లారిటీ లేకపోతే మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి ఒకసారి 720 క్వాలిటీ పెంచుకోండి, క్లారిటీగా కనిపిస్తుంది. ఓకే, పార్ట్ 1 రాజ్యాంగంలో పార్ట్ 1 అనగానే మీకు ఆర్టికల్ 1 నుంచి 4 వరకు గుర్తు రావాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పలానా భాగం దేనికి సంబంధించింది అనగానే వెంటనే చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ రాజ్యాంగంలో రెండో భాగం దేని గురించి మాట్లాడుతుందంటే పౌరసత్వం గురించి మాట్లాడుతుంది. ఆర్టికల్స్ అనగానే 5 నుంచి 11 గుర్తు రావాలి. రాజ్యాంగంలో మూడో భాగం దేని గురించి మాట్లాడుతుంది? ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడుతుంది. ఆర్టికల్స్ అనగానే 12 నుంచి 35 వరకు గుర్తు రావాలి. రాజ్యాంగంలో నాలుగో భాగం దేని గురించి మాట్లాడుతుంది? ఆదేశిక సూత్రాలు గుర్తు రావాలి. ఆర్టికల్స్ అనగానే 36 నుంచి 51 వరకు గుర్తు రావాలి. రాజ్యాంగంలో 4A దేని గురించి మాట్లాడుతుంది? ప్రాథమిక విధుల గురించి మాట్లాడుతుంది. ఆర్టికల్ అనగానే 51 క్యాపిటల్ ఏ గుర్తు రావాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నా నోటి నుండి వచ్చే ప్రతి మాట చాలా చాలా ఇంపార్టెంట్. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఫస్ట్ ఆర్టికల్ చూడండి. రాజ్యాంగంలో పార్ట్ 1, అందులో article 1, India that is Bharat as union of states. తెలుగులో ఇండియా అనగా భారత్ అని అర్థం.
మన రాజ్యాంగంలో మన దేశానికి రెండు పేర్లు ఇచ్చారు, ఇండియా మరియు భారత్. ఎందుకు ఇచ్చారంటే ఆ రోజు రాజ్యాంగాన్ని రచించే సమయంలో రాజ్యాంగ పరిషత్ పెద్దలు రెండు వర్గాలుగా ఉన్నారు. కొందరేమో మోడర్న్ థింకర్స్, కొందరేమో ట్రెడిషనల్ థింకర్స్. మోడర్న్ థింకర్స్ ఏ విధంగా ఆలోచించారంటే, భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ప్రపంచానికి ఇండియా అనే పేరుతో పరిచయం చేశారు కాబట్టి ఇండియా అని పేరు పెట్టండి అన్నారు. కానీ ట్రెడిషనల్ థింకర్స్ ఏ విధంగా ఆలోచించారంటే, లేదు, భారతదేశాన్ని భరతుడనే చక్రవర్తి పరిపాలించాడు కాబట్టి భారత్ అని పెట్టండి అని అన్నారు. ఇద్దరు గొడవ ఎందుకని రెండు కలిపి India that is a Bharat, India అనగా భారత్ అని అర్థం. ఆర్టికల్ 1 ఏం మాట్లాడుతుందంటే ఈ విషయం మీకు గుర్తు రావాలి. ఇక్కడ చూడండి, union of states, India that is a Bharat as a union of states అంటే రాష్ట్రాల కలయిక. యూనియన్ ఆఫ్ స్టేట్స్ అంటే రాష్ట్రాల కలయిక అని అర్థం. మన రాష్ట్రాల కలయిక ఎలా ఉంటుందంటే విడిపోవడానికి అవకాశం అనేది అసలు ఉండదు. అదే మీరు అమెరికా తీసుకోండి, స్విట్జర్లాండ్ తీసుకోండి, అక్కడ రాష్ట్రాలు విడిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆ దేశాలు అనేవి ఫెడరల్ కంట్రీస్, సమాఖ్య వ్యవస్థని అనుసరిస్తున్న దేశాలు, కంప్లీట్ ఫెడరల్ కంట్రీస్ అవి. చూడండి, ఇక్కడ ఆల్రెడీ రాశాను నేను, పరిపూర్ణ సమాఖ్య దేశాలు యుఎస్ఏ, స్విట్జర్లాండ్. మన భారతదేశం మాత్రం సమాఖ్య దేశం కాదు. కానీ మన భారతదేశం పరిపాలనా సౌలభ్యం కోసం సమాఖ్య వ్యవస్థని అనుసరిస్తుంది. దేనికోసం? పరిపాలనా సౌలభ్యం కోసం సమాఖ్య వ్యవస్థని అనుసరిస్తుంది. సమాఖ్య వ్యవస్థ అంటే కేంద్రానికి రాష్ట్రానికి మధ్య అధికారాల విభజన అనేది జరిగి ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సమాఖ్య వ్యవస్థను మనం అనుసరిస్తాం అంతే, అంతేగాని రాజ్యాంగంలో ఎక్కడ కూడా సమాఖ్య అనే పదం కనబడదు. దానికి బదులుగా ఇప్పుడు నేను చెప్పాను కదా, యూనియన్ అనే పదం ఉంటుంది. ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు, రాజ్యాంగంలో సమాఖ్యకు బదులుగా యూనియన్ అనే పదాన్ని సిఫారసు చేసింది ఎవరు? ఆన్సర్ ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, విచ్ఛిన్నం చేయలేని సమాఖ్య వ్యవస్థ భారత యూనియన్ అని ఎవరన్నారు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇక్కడ సమాఖ్య అంటే అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో ఫెడరల్. ఫెడరల్ అంటే ఒప్పందం అని అర్థం, అగ్రిమెంట్. అంటే మన భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు ఒప్పందం ద్వారా ఏర్పడిన రాష్ట్రాలు కాదు, కాబట్టి విడిపోయే అవకాశం లేదు. అమెరికా అనుకోండి, స్విట్జర్లాండ్ అనుకోండి, ఒప్పందం ద్వారా ఏర్పడ్డాయి రాష్ట్రాలు. అగ్రిమెంట్ చింపుకుంటే ఒప్పందం అనేది క్యాన్సిల్ అయిపోద్ది, రాష్ట్రాలు విడిపోతాయి. మన భారతదేశంలో అలాంటి అవకాశమే లేదు.
ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఫెడరల్ స్ట్రక్చర్ వేరు, ఫెడరల్ సిస్టమ్ వేరు, సమాఖ్య వ్యవస్థ వేరు, సమాఖ్య నిర్మాణం వేరు. ఒకసారి ఎగ్జామ్లు అడిగాడు, సమాఖ్య వ్యవస్థని మనం ఎక్కడి నుంచి గ్రహించాం, ఫెడరల్ సిస్టాన్ని ఎక్కడి నుంచి గ్రహించామంటే 1935 యాక్ట్ నుంచి. అదే ఫెడరల్ స్ట్రక్చర్ సమాఖ్య నిర్మాణాన్ని ఎక్కడి నుంచి గ్రహించామంటే కెనడా నుంచి గ్రహించాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మాట్లాడే ప్రతి మాట చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది గ్రూప్ 2 కోసం నేను తయారు చేసుకున్న ఓన్ నోట్స్. ఇది నాకు గ్రూప్ 2 ఎగ్జామ్ అయిపోయింది, కంప్లీట్ అయింది కాబట్టి ఈరోజు ఈ నోట్స్ మీ ఎదురుగా డిస్ప్లే చేస్తున్నాను. రాజ్యాంగంలో ఆర్టికల్ 1 అనేది కంప్లీట్ అయిపోయింది. Next article 2. ఆర్టికల్ 2 ఏం మాట్లాడుతుందంటే exchange of territories, transfer of territories, భూభాగాల బదిలీ. అంటే ఏంది ఎక్స్చేంజ్ ఆఫ్ టెరిటరీస్ లేదా భూభాగాల బదిలీ అంటే, మన ఇండియా అనేది ఇతర దేశాలకి కొంత భూభాగాన్ని ఇవ్వచ్చు, లేదా ఇతర దేశాల నుంచి కొంత భూభాగాన్ని మనం తీసుకోవచ్చు, ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, బదిలీ చేసుకోవచ్చు అని మాట్లాడుతుంది. అయితే ఈ ట్రాన్స్ఫర్ అనేది, ఈ బదిలీ అనేది సాధారణ చట్టం ద్వారా జరగాలనా లేదా రాజ్యాంగ సవరణ ద్వారా జరగాలనా? ఏదైనా ఒక భూభాగాన్ని మనం వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా, వేరే భూభాగాన్ని ఇతర దేశాల నుంచి కొంత భూభాగాన్ని మనం తీసుకోవాలన్నా అది ఎలా జరగాలి? ఆ ట్రాన్స్ఫర్ అనేది సాధారణ చట్టం ద్వారా జరగాలనా లేదా రాజ్యాంగ సవరణ ద్వారా జరగాలనా అంటే మనకు ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఉన్న రాజ్యాంగం. రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 1950 జనవరి 26. ఆ టైంలో ఉన్న రాజ్యాంగం ప్రకారం అయితే, ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ ప్రకారం అయితే సాధారణ చట్టం ద్వారా ఈ భూభాగాల బదిలీ అనేది జరిగేది. కానీ 1960లో Berubari versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఇక నుంచి భూభాగాల బదిలీ జరగాలంటే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ అనేది చెయ్యాలి. బాగా వినండి నేను చెప్పేది. ఇక నుంచి ఎప్పుడు 1960 Berubari versus Union of India కేసులో సుప్రీంకోర్టు చెప్పింది ఈ మాట, ఇక నుంచి భూభాగాల బదిలీ జరగాలంటే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని సవరించాలి, అది కూడా 2/3 మెజారిటీతోనే రాజ్యాంగ సవరణ జరగాలి. 2/3 మెజారిటీ అంటే స్పెషల్ మెజారిటీ. మరి ఏమన్నా ఉన్నాయా మన దగ్గర ఎగ్జాంపుల్స్ అంటే నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ప్రతి ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ రూపంలో నంబర్ ఆఫ్ టైమ్స్ ఇచ్చారు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ 9వ రాజ్యాంగ సవరణ ద్వారా CAA అంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్, 9వ రాజ్యాంగ సవరణ ద్వారా బెరూబారి అనే ప్రాంతాన్ని పాకిస్తాన్ నుంచి 1960లో తీసుకున్నాం.
10వ రాజ్యాంగ సవరణ ద్వారా దాద్రా నగర్ హవేలీని పోర్చుగీసు వారి నుంచి 1961లో తీసుకున్నాం. 12వ రాజ్యాంగ సవరణ ద్వారా గోవా మరియు డయ్యూ డామన్ని అదే పోర్చుగీసు వారి నుంచి 1962లో తీసుకున్నాం. 14వ రాజ్యాంగ సవరణ ద్వారా పాండిచ్చేరిని ఫ్రెంచ్ వారి నుంచి 1962లో తీసుకున్నాం. అంటే ఇవన్నీ ఎగ్జాంపుల్స్, ఇవి ఆర్టికల్ 2కి ఎగ్జాంపుల్స్. తర్వాత 36వ రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కింని చోంగ్యాల్ రాజుల నుంచి 1975లో తీసుకున్నాం. నంబర్ ఆఫ్ టైమ్స్ ఈ బిట్ ఇది. సిక్కిం ఏ రాజుల నుంచి మనం తీసుకున్నాం? చోంగ్యాల్ రాజుల నుంచి. సిక్కిం అనేది ఎన్నో రాష్ట్రంగా అవతరించింది? 22వ రాష్ట్రంగా. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కిం భారత భూభాగంలో కలిసింది? 36వ రాజ్యాంగ సవరణ ద్వారా. నంబర్ ఆఫ్ టైమ్స్ అండి. ఇవన్నీ క్వశ్చన్స్ రూపంలో అడిగాడు ఆల్రెడీ, అవన్నీ మీకు ఎదురుగా చెప్తున్నాను. రీసెంట్గా మనకు 100వ రాజ్యాంగ సవరణ ద్వారా ఇండియా కొంత భూభాగాన్ని బంగ్లాదేశ్కి ఇచ్చింది 2015లో. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అంటే ఆర్టికల్ 2 అనగానే మీకు ఏం గుర్తు కావాలి? ఎక్స్చేంజ్ ఆఫ్ టెరిటరీస్, భూభాగాల బదిలీ, అంతే, ఇంకేం అవసరం లేదు. ఆర్టికల్ 1 అయిపోయింది, ఆర్టికల్ 2 అయిపోయింది. Next article 3. Next article 3. Article 3 దేని గురించి మాట్లాడుతుందంటే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ గురించి మాట్లాడుతుంది. ఇంగ్లీష్లో స్టేట్స్ రీఆర్గనైజేషన్ అని అంటారు. అసలు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంటే అర్థం ఏంటంటే కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడం, లేదా రెండు రాష్ట్రాలను కలిపి ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేయడం, లేదా ఒక రాష్ట్రం యొక్క విస్తీర్ణాన్ని పెంచడం లేదా తగ్గించడం, లేదా రాష్ట్రాల యొక్క సరిహద్దులు మార్చడం, పేర్లు మార్చడం, ఇవన్నీ కూడా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కిందకు వస్తుంది. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అధికారం ఎవరికి ఉంటుందంటే పార్లమెంటుకు ఉంటుంది. ఓకేనా? ఆర్టికల్ 3 అనగానే మీకు ఏం గుర్తు రావాలి? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ, స్టేట్స్ రీఆర్గనైజేషన్ అన్న విషయం మీ మైండ్లోకి రావాలి. మరి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంటే అన్ని రాష్ట్రాల గురించే చెప్పారు. మరి కేంద్రపాలిత ప్రాంతాల గురించి ఏంటంటే కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఆర్టికల్ 3 పరిధిలోకి వస్తాయని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తెలియజేశారంటే 18వ రాజ్యాంగ సవరణ ద్వారా 1966లో తెలియజేశారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. స్టేట్స్ రీఆర్గనైజేషన్ అనే పదం ఇక్కడ వచ్చింది కాబట్టి దీని గురించి నేను బ్రీఫ్గా చెప్తాను. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు, స్టేట్స్ రీఆర్గనైజేషన్ బిల్లు గురించి. ఇది ఒక సాధారణ bill, it is an ordinary bill. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఈ బిల్లుని పార్లమెంట్లో ఏ సభలో ప్రవేశపెట్టాలంటే ఏ సభలైనా ప్రవేశపెట్టచ్చు. పార్లమెంట్లో 2 సభలు ఉంటాయి, రాజ్యసభ, లోక్సభ. రాజ్యసభను ఎగువ సభ అంటాం, లోక్సభను దిగువ సభ అంటాం. మరి ఈ బిల్లుని ఎత్తుకెళ్ళి ఏ సభలో ప్రవేశపెట్టాలంటే ఏ సభలైనా ప్రవేశపెట్టచ్చు.
మరి ఏ సభలైనా ప్రవేశపెట్టాలంటే ఎవరి అనుమతి అయినా అవసరం అంటే ఎస్, రాష్ట్రపతి ముందస్తు అనుమతితోనే పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి ఖచ్చితంగా. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లుకి రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరమా అవసరం లేదా? అవసరం. రాష్ట్రపతి ముందస్తు అనుమతితోనే పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. ఏ సభలైనా పెట్టుకోండి, మీ ఇష్టం. ఫర్ ఎగ్జాంపుల్ లోక్సభలో పెట్టారు, అక్కడ సింపుల్ మెజారిటీతో ఆమోదించాలి. నెక్స్ట్ అది రాజ్యసభకు వెళ్తుంది, రాజ్యసభ కూడా సింపుల్ మెజారిటీతో ఆమోదించాలి. తర్వాత అది రాష్ట్రపతి దగ్గరికి వెళ్తుంది. రాష్ట్రపతి దానిని రాష్ట్రాల యొక్క ఒపీనియన్ కొరకు పంపిస్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వేరైంది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వేరయ్యేటప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్రపతి నుంచి ఒక ఒపీనియన్ అనేది వస్తుంది. ఈ విధంగా మేము తెలంగాణని వేరు చేస్తున్నాము, మీకు ఇష్టమా కాదా, యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా? ఎవరైనా రిజెక్టే చేస్తారు, మనందరికీ తెలుసు. ఎందుకంటే ఎవరికి ఇష్టం ఉండదు. మనం ఇష్టం ఉన్నా లేకపోయినా జస్ట్ ఇంత గడువుని పెడతాడు, ఈ గడువు లోపల నీ నిర్ణయాన్ని చెప్పాలి అంతే. రాష్ట్రాల ఒపీనియన్ అడుగుతారు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఫైనల్ డెసిషన్ మాత్రం పార్లమెంట్దే. జస్ట్ ఊరికే ఒపీనియన్ కోసం పంపిస్తాడు, తర్వాత ఆమోద ముద్ర వేస్తాడు, అది అమల్లోకి వస్తుంది ఆ చట్టం అనేది. అర్థమైందా మీకు? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ గురించి బ్రీఫ్గా చెప్పాను నేను. ఏపీ హిస్టరీలో చాలా డెప్త్గా మాట్లాడతాం. ఇంతటితో ఆర్టికల్ 3 అనేది కంప్లీట్ అయిపోయింది. Next article 4. Article 4 ఏం మాట్లాడుతుందంటే, ఆర్టికల్ 2 ప్రకారం, ఆర్టికల్ 3 ప్రకారం భారత భూభాగంలో మార్పులు వస్తే ఖచ్చితంగా వస్తాయి కదా. ఆర్టికల్ 2 ప్రకారం మార్పులు వస్తాయి, ఎందుకంటే భూభాగాల బదిలీ జరిగినప్పుడు కొన్ని మార్పులు వస్తాయి. ఆర్టికల్ 3 ప్రకారం ఖచ్చితంగా మార్పులు వస్తాయి, అంతే కదా. తెలంగాణ వేరైంది, తెలంగాణ సరిహద్దులు మార్చాలా, ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు మార్చాలా, రాజ్యసభ సీట్లు మార్చాలా, ఇక్కడ రాజ్యసభ సీట్లు మార్చాలా, ఇవన్నీ మార్పులు అవి. వాడదే అంటున్నాడు ఆర్టికల్ 4లో ఏమంటున్నాడు, ఆర్టికల్ 3 ప్రకారం ఆర్టికల్ 2 ప్రకారం ఏవైనా భారత భూభాగంలో మార్పులు వస్తే షెడ్యూల్ 1ని షెడ్యూల్ 4ని సవరించండి అని చెప్పాడు. మరి షెడ్యూల్ 1 ఏం మాట్లాడుతుంది? భారత భూభాగం సరిహద్దులు, రాష్ట్రాల సరిహద్దులు, పేర్లు ఇవన్నీ కూడా షెడ్యూల్ 1 మాట్లాడుతుంది. ఖచ్చితంగా మార్చాలి కదా, రాష్ట్ర సరిహద్దు మార్చాలి కదా. తెలంగాణ ఏర్పడింది, రాజ్యాంగంలో రాయాల, ఒకటో షెడ్యూల్లోకి వెళ్ళి మార్చాల. తెలంగాణ 29వ రాష్ట్రంగా అవతరించింది, దీని సరిహద్దులు ఇవి, ఒకటో షెడ్యూల్ అది. తర్వాత నాలుగో షెడ్యూల్ కూడా మార్చాల. నాలుగో షెడ్యూల్ ఏం మాట్లాడుతుంది? రాజ్యసభ సీట్ల గురించి మాట్లాడుతుంది. ఉమ్మడిగా ఉన్నప్పుడు రాజ్యసభ సీట్లు ఒకటిగా ఉంటాయి, రెండు రాష్ట్రాలుగా విడిపోయినప్పుడు తెలంగాణకు సపరేట్గా రాజ్యసభ సీట్లు, ఆంధ్రప్రదేశ్ సపరేట్గా రాజ్యసభ సీట్లు, ఎవరికి ఎన్ని వచ్చాయి అవన్నీ కూడా ఫోర్త్ షెడ్యూల్లో మనం ఎంటర్ చేయాలి. అంటే దాన్ని కూడా కొంచెం మార్పులు చేయాలా.
అదే వాడు అడిగింది, వాడు ఇచ్చింది కూడా అదే. ఆర్టికల్ 4 ఏం మాట్లాడుతుందంటే, ఆర్టికల్ 2 ప్రకారం ఆర్టికల్ 3 ప్రకారం భారత భూభాగంలో ఏమైనా మార్పులు వస్తే షెడ్యూల్ 1 షెడ్యూల్ 4లో మార్పులు చేయండి అని చెప్పింది. అయిపోయింది. 1వ ఆర్టికల్ కాడి నుంచి 4వ ఆర్టికల్ వరకు కంప్లీట్ చేశాను. సింపుల్గా చెప్తా చూడండి. Article 1 India that is a Bharat as a union of states. రెండవ ఆర్టికల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లేదా భూభాగాల బదిలీ. అర్థమైందా? మూడవ ఆర్టికల్ స్టేట్స్ రీఆర్గనైజేషన్ బిల్, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు. నాలుగవ ఆర్టికల్ ఇప్పుడే చెప్పాను, ఆర్టికల్ 2 ప్రకారం 3 ప్రకారం ఏమైనా మార్పులు వస్తే షెడ్యూల్ 1ని 4ని సవరించండి. అయిపోయిందండి. రాజ్యాంగంలో పార్ట్ 1 అనేది గ్రూప్ 2 లెవెల్లో నేను డిస్కస్ చేశాను. ఎగ్జామ్లో వాడు ఏ విధంగా ఇచ్చినా మీరు పెట్టగలుగుతారు. నా క్లాసు, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఎంకరేజ్తోనే నేను నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. Thank you.